U P S C civil services ఫలితాలు విడుదలైనాయి. సో యూపీఎస్సీ ఆస్పిరెంట్స్ అందరికీ కూడా శుభవార్త. గత సంవత్సరము మే ఇరవై ఎనిమిది తేదీన ప్రిలిమ్స్ జరిగిన విషయం తెలిసిందే. మొత్తం పదకొండు వందల ఐదు పోస్టులకు గాను ias, ips, ifs, IFS లాంటి క్యాడర్కి సంబంధించి యూపీఎస్సీ నోటిఫికేషన్ వచ్చింది. మే ఇరవైన గత సంవత్సరము ప్రిలిమ్స్ జరిగింది. వాటికి సంబంధించిన మెయిన్స్ ఎగ్జామ్స్ అనేటివి సెప్టెంబర్లో నిర్వహించబడ్డాయి. డిసెంబర్ ఎనిమిదిన మెయిన్స్ ఫలితాలను విడుదల చేయడం జరిగింది. అట్లాగే జనవరి రెండు నుంచి ఏప్రిల్ మధ్యలో ఇంటర్వ్యూలను నిర్వహించారు. తదనుగుణంగా ఆ పోస్టులను అనేటి దాదాపుగా ఒక వెయ్యి పదిహేను పదహారు పోస్టులని ఫిలప్ చేయడం అనేది జరిగింది. ఈ ఫలితాల్లో సో విజేతలందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు. మన తెలంగాణ రాష్ట్రం నుంచి గత సంవత్సరం అంటే గత ఫలితాల్లో కూడా జాతీయ స్థాయిలో మూడవ ర్యాంక్ వచ్చింది. సో ఈసారి కూడా మన తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన అనన్యరెడ్డికి, డి అనన్యరెడ్డికి జాతీయ స్థాయిలో మూడవ ర్యాంక్ రావడం అనేది ఎంతో గర్వకారమైన విషయం. సో అభ్యర్థులందరూ కూడా వాళ్ళ యొక్క చిత్తశుద్ధితోటి, మొక్కవోని పట్టుదలతోటి ఎంతో కష్టపడి ఈ ఫలితాలను సాధించారు. ias పరీక్షని సాధించడం అంటే చాలా గొప్ప విషయం. జాతీయ స్థాయిలోనే కాదు, అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇది ఎంతో చాలా కీలకమైన పరీక్షలుగా మనం భావిస్తాం. సో ఇప్పుడు రాయబోయే అభ్యర్థులందరూ కూడా సో మనము బెస్ట్ విషెస్ చెప్తా ఉన్నాం. Wish all the best for all.